M NEWS కి స్వాగతం. మాజీ సైనికులందరూ స్వచ్ఛందంగా ఎన్నికల విధుల్లో పాల్గొనాలని, ఎన్నికల విధుల్లో పాల్గొనేందుకు ఆసక్తి ఉన్న వారందరూ స్థానిక పోలీస్ స్టేషన్లో పేర్లను నమోదు చేసుకోవాలని పిఠాపురం నియోజకవర్గ మాజీ సైనికుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు జవ్వాది ఈశ్వరుడు తెలిపారు.
అందరికీ నమస్కారం. మన పిఠాపురం మాజీ సైనికుల సంక్షేమ సంఘం ప్రతి నెల సెకండ్ సాటర్డే నాడు మీటింగ్ పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు కూడా మనం కొన్ని విషయాలు, వెల్ఫేర్ విషయాల గురించి మాట్లాడుకుందాం. ముందుగా ఏముందంటే మనకు రాబోయే ఎలక్షన్ గురించి ప్రతి ఒక్కరూ, ప్రతి మాజీ సైనికుడు దీంట్లో పార్టిసిపేట్ చేయాలని మళ్ళీ కలెక్టర్ గారి ఆదేశానుసారం ప్రతి ఒక్కరూ ఏముందంటే ఎలక్షన్ విధులు నిర్వహించాలని, నియరెస్ట్ పోలీస్ స్టేషన్లో పేర్లు నమోదు చేయించుకోవాలని నేను కోరుతున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా ఇక్కడ మీటింగ్ రాని వాళ్ళు కూడా ఏముందంటే నాకు ఫోన్ చేసి చెప్పిన యెడల నేను పోలీస్ స్టేషన్లో చెప్పడం జరుగుతుంది. వాళ్ళు కూడా ఏంటంటే విధులు నిర్వహించడం జరుగుతుంది. మనం కూడా ఏంటంటే ఎలక్షన్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు అవుతాం. మెయిన్గా మాజీ సైనికులు కాబట్టి మనకి నిజాయితీ, డిసిప్లిను అన్నీ ఉన్నవాళ్ళం కాబట్టి మన సోదరులైన పోలీసు వాళ్ళతో కలిసి మనం విధులు నిర్వహిద్దాం. మెయిన్ ఇంపార్టెంట్. అందుకే అందరికీ రిక్వెస్ట్ ఏముందంటే ప్రతి ఒక్కరూ తమ పేరు, అంటే దీంట్లో ఏజ్ లిమిట్ ఏమీ లేదు, ఓపిక ఉన్న వాళ్ళు అందరూ ఏముందంటే పేరు నమోదు చేసుకొని విధులు నిర్వహించాలని నా కోరిక. నెక్స్ట్ ఏముందంటే మనకి వెల్ఫేర్ పాయింట్లో ఈసీహెచ్ గురించి చెప్పడం జరుగుతుంది. ఈసీహెచ్ ఏంటంటే మొన్నటి వరకు అపోలో హాస్పిటల్ ఎంపానెల్డ్గా ఉండేది. దాన్ని కూడా 2 నెలల కిందట ఏంటంటే వాళ్ళు కూడా ఎంపానెల్డ్ హాస్పిటల్ తీసేశారు. వాళ్ళు కూడా ఇంక వీటిపైన చేయనని చెప్పారు మాజీ సైనికులకు. అందుగురించి ఇప్పుడు ఏది హాస్పిటల్ లేదు కాబట్టి మనం అందరం కలిసి ఏదో ఒక హాస్పిటల్ పెట్టేలా ఉంటే మన మాజీ సైనికులుగా దగ్గరలో వైద్యం చేయించుకోవడానికి వీలుగా ఉంటుంది. లేకపోతే ఖర్చు పెట్టడానికి ఏదైనా జరిగిన ఏళ్ళ, ఏదైనా యాక్సిడెంట్ కానీ ఎమర్జెన్సీ వచ్చిన ఏళ్ళ ఏది మనకి ఏంటంటే ఎంపానెల్డ్ హాస్పిటల్ లేదు. అందుగురించి ఈసీహెచ్ ఎండి గారిని కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి మన ఓఐసీ గారి ద్వారా ఏంటంటే కలిసి ఏదో ఒక హాస్పిటల్, అంటే ఓఐసీ గారు చెప్పడం ఏంటంటే మెడికవరు, జిఎస్ఎల్, నెక్స్ట్ ఇన్నోదయ హాస్పిటల్ ఏంటంటే ఈ 3 హాస్పిటల్ ట్రై చేస్తున్నాం, ఏదో ఒక హాస్పిటల్ దొరుకుతుంది, ట్రస్ట్ హాస్పిటల్ కూడా ట్రై చేస్తున్నాం అని చెప్పడం జరిగింది. అందుగురించి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఎంపానెల్డ్ హాస్పిటల్లో తీసుకురావాలని ఓఐసీ గారిని ఏంటంటే కోరడం కూడా జరిగింది. అది కోరాలంటే మన మాజీ సైనికులకి ఎంతో వెల్ఫేర్ చేసినట్లు అవుతారు. కారణం ఏంటంటే కాకినాడ డిస్టిక్ హెడ్ క్వార్టర్ కాకినాడ కాబట్టి ఇటు అమలాపురం కానీ, ఇటు రాజమండ్రి కానీ, ఇటు తుని సైడ్ నుంచి వచ్చే వాళ్ళకి కూడా చాలా మేలు జరుగుతుంది. నెక్స్ట్ అదేవిధంగా సిఎస్టీ వెల్ఫేర్ పాయింట్స్ చూసేలా ఉంటే మనకి అందుబాటులో ఏంటంటే జనరల్ ఐటమ్స్ కూడా సరిగా రావడం లేదు ఈ మధ్యని. ట్రైన్ విషయమై కూడా ఏంటంటే మనకి ఏవో గారిని కానీ సెక్యూరిటీ క్యాంటీన్ ఆఫీసర్ గారిని కలిసి మాట్లాడడం జరిగి మన మాజీ సైనికుల వెల్ఫేర్కు దోహదపడదాం. అందుగురించి ప్రతి ఒక్కరూ ఈ మీటింగ్ రానులు కూడా నా నెంబర్ తీసుకొని ఎలక్షన్లో పాటుపడడానికి, విధులు నిర్వహించడానికి నాకు తెలియపరచడంగా కోరి ప్రార్థిస్తున్నాను. Thank you, thank you very much.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.